As a new mom two and half months వరకు నేను అసలు బయటకు వెళ్ళలేదు. ఫస్ట్ టైం విజ్జు పాప డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తెద్దామని చెప్పి బయటకు వచ్చాను. విజయవాడ ఎండలు అయితే ఎంత దారుణంగా ఉన్నాయంటే అస్సలు తట్టుకోలేకపోయాను నేను ఈ ఎండలకి. బట్ నేను ఇప్పుడే తెచ్చుకోగలను, ఎందుకంటే నాకు అవైలబుల్లో మా అన్నయ్య ఉన్నాడు. ఒక్కదాన్నే వెళ్ళి చేయించుకోవాలన్నా చేయించుకోలేను. ఇంకా స్కూటీ కూడా అవైలబుల్లో ఉందని చెప్పి ఇంకా నేను మా అన్నయ్య తాడిగడప మున్సిపల్ ఆఫీస్కి అయితే వెళ్ళాము. అక్కడ వెళ్ళేసరికి మదర్ ఆధార్ కార్డ్ సరిపోదంట, ఫాదర్ ఆధార్ కార్డ్ కూడా ఉండాలంట. బట్ నా దగ్గర మా బావ ఆధార్ కార్డ్ అయితే లేదు, soft copy or hard copy. తనకి కాల్ చేసినా కానీ లిఫ్ట్ చేయట్లేదు, వర్క్లో బిజీగా ఉన్నారు. సరే అని చెప్పి ఇంటికి వచ్చేసాము. ఇంకా మా మమ్మీ కొన్ని గ్రాసరీస్ తీసుకురమ్మంటే అవి కూడా తీసుకొచ్చామన్నమాట. ఇంటికి వచ్చేసరికి వన్ అయింది. ఇంకా పడుకుని లేచేసరికి మా బావ రిటర్న్ కాల్ చేసి ఆధార్ కార్డ్ పంపారు. బట్ ఇంట్లో ఒకసారి చెక్ చేద్దాము అని చెప్పి ఆ మూమెంట్లో చెక్ చేస్తే కనిపించింది జిరాక్స్. ఇంకా నేను మా అన్నయ్య మళ్ళీ త్రీకి వెళ్ళాల్సి వచ్చింది తాడిగడప మున్సిపల్ ఆఫీస్కి. సో ఫార్మాలిటీస్ అన్ని ఫిల్ చేసి కాసేపు వెయిట్ చేస్తే విజ్జు పాప డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అయితే వచ్చేసింది ఫైనల్గా. Done. Thank you for watching.